రామూర్తి పెళ్ళీడుకొచ్చిన తన కూతురు అనామికాని తీసుకొని తన పేద చెల్లి శారద ఇంటికొచ్చాడు.
ఏమన్నయ్యా, నా మేనకోడలు తీసుకుని ఎట్టా వచ్చావు?
చెల్లి, నాకు కూతురు పుట్టగానే నీ ఇంటికి కోడలు అనుకున్నా. అందుకే నీ కోడల్ని నీ ఇంటి దగ్గరే వదిలిపెట్టి నేను మీ వదిన పట్నం వలసబోతున్నా.
వలస ఎందుకన్నయ్యా, దొరికిన పని చేసుకుంటూ ఊర్లోనే కళ్ళ ముందుంటే బానే ఉంటది కదా.
చెల్లెమ్మ, మా ఊరి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎన్ని వర్షాలు పడ్డా చొక్క నీరు నిలవటం లేదు. అన్నీ భూమిలోకి పోతున్నాయి. బావులు తవ్వినా నీళ్లు పడ్డం లేదు, బోర్లేసినా నీళ్లు రావటం లేదు. నేల కోసం పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు చెల్లి.
నేల కోసం అంత బాధ ఉన్నప్పుడు మా ఊరికి వచ్చేయండి అన్నయ్య, మా ఇంట్లో ఉందిరు గాని అందరం చేతనైన పని చేసుకుంటూ ఉన్నంతలో తిందాము. అత్తయ్య చెప్పింది బాగుంది నాన్న, నువ్వెళ్ళి అమ్మని అన్నయ్యని తీసుకునిరా, నేను ఇక్కడే ఉంటాను.
అమ్మా అనామిక, నా చెల్లిప్పుడు నీకు మేనత్త. బావతో పెళ్లి జరిగిన తర్వాత అత్త యవుద్ది.
ఇప్పుడు పెళ్లి గురించి ఎందుకు నాన్న, ముందు ఇంటికి వెళ్ళి అమ్మతో అన్నయ్యతో మాట్లాడి ఇక్కడికి తీసుకునిరా.
అట్టా వద్దు తల్లి, ఇది నువ్వు కాపురం చెయ్యాల్సిన ఇల్లు. ఈ ఇంటిని చూసావా? ఇది కూడా ఎప్పుడు గులుద్దో తెలీదు. గట్టిగా వర్షం పడితే కురుసుద్ది. ఇట్టాంటి ఇంటో ఎంతమంది ఉంటాను చెప్పు తల్లి.
నాన్న, ఇంటిని నేనేదోలా బాగు చేస్తాను కదా. ఎంత వర్షం వచ్చినా ఏమీ కాకుండా వర్షం నీళ్లు ఇంట్లో పడకుండా నేనింటిని బాగు చేస్తాను.
ఎట్టా బాగు చేస్తావు తల్లి? ఆకులతో ఇల్లు కడతావా, ఇటుకలతో ఇల్లు కడతావా? ఏ ఇల్లు కడతావు? ఎట్టా ఇంటిని బాగు చేస్తావు చెప్పు.
అన్నయ్య, ఇప్పుడు ఇంటి గురించి ఎందుకు చెప్పు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందరం ఇక్కడే ఉంటాం కదా, వర్షం వచ్చినప్పుడు చూసుకుందాంలే.
కావచ్చమ్మా, రక్త సంబంధం ఇంటోకే పేగుబంధాన్ని పంపించి ఆ ప్రేమతో ఆసరా పొందడం అంత మంచిదిగా చెల్లి.
ఊరి కోసం ఆలోచన చేస్తున్నావు అన్నయ్య?
అవునమ్మా, లోకం తీరెప్పుడు ఒకేలా ఉండదుగా. నువ్వు బావగారు మాట్లాడుకొని పెళ్ళెప్పుడో చెప్తే ఆ రోజు కుటుంబంతో వచ్చి కన్యాదానం చేసి కడుపు నిండా భోంచేసి వెళ్తాను తల్లి. సరేనా అమ్మా?
కనీసం మీ బావగారు వచ్చే వరకైనా ఉండన్నయ్యా.
బావగారు వచ్చేసరికి ఏ టైం అవుద్దో ఏమో. అవతల ప్యాసింజర్ రైలు వచ్చే వేలయింది. మీ వదిన మేనల్లుడు స్టేషన్ దగ్గర ఉన్నారు, నా కోసం చూస్తా ఉంటారమ్మా. ఇక నేను వెళ్ళొస్తాను. అనామిక తల్లి, జాగ్రత్తగా ఉండమ్మా. మీ మేనత్త చెప్పినట్టుగా నడుచుకో. బుద్ధిగా అన్ని పనులు చెయ్యి. నా చెల్లిని నా మేనల్లుని బాధ పెట్టకు, సరేనా అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటాడు రామ్మూర్తి. శారదకి అనామికాకి కూడా బాధేస్తుంది. వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటారు. వస్తాను చెల్లి, బావకి మేనల్లుడికి ఈ విషయం చెప్పమ్మా. నేను వెళ్తున్నాను, మళ్ళీ మీ పెళ్లికి వస్తాను అని చెప్పి రామ్మూర్తి వెళ్ళిపోయాడు. శారద అనామికలు కన్నీళ్లు తుడుచుకొని ఇంట్లోకి వెళ్లారు. మేనకోడలు అనామిక ఇంట్లో ఉన్న చెక్క కుర్చీలో కూర్చుంది.
ఏంటే కోళ్ళ, అప్పుడే నా ముందు కుర్చీలో కూర్చుంటున్నావు?
ఇప్పుడు నేను కోడలు కాదు కదా మేనత్త, మేనకోడల్ని. అంటే ఈ ఇంటికొచ్చిన అతిథిని. అందుకని నేను కుర్చీలో కూర్చుంటాను. ఇప్పుడు నువ్వు నాకు మర్యాదలు సేవలు చేయాలి. అలాగా మేనగోళ్ళ, నాకు మాత్రం మర్యాదలు చీపురుతో చేయడం వచ్చు. ఇక సేవ అంటే అప్పడాల కలర్ ఉంటది కదా, దాంతో చేయడం వచ్చు. చెప్పు మేనకోళ్ళ, ఈ రెండిట్లో నీకేం కావాలి? ముందు మర్యాద కావాలా, సేవ కావాలా?
అని శారద అనగానే కొంచెం అనామిక భయపడుతూ,
అంత మర్యాద నాకెందుకు మేనత్త, ఏమొద్దు. కాకపోతే ఇప్పుడు పొలం నుంచి మామయ్య బావొస్తారు, నన్ను ఇక్కడ చూస్తారు. అప్పుడు ఏమని సమాధానం చెప్పాలో అది మాత్రం చెప్పు చాలు. నిజాన్ని చెప్పేద్దాం మేనకోళ్ళ, నువ్వేం కంగారు పడబాక. ఎల్లి కమ్మగా వంట చెయ్యి. ఇద్దరు తినడానికి వస్తారు కదా, వాళ్ళు తింటున్న సమయంలో నేను పెళ్లి గురించి మాట్లాడేస్తాను. అప్పుడు నిన్ను పిలుస్తాను, నువ్వొచ్చి జరిగింది చెప్పు. అలాగే అత్తయ్య.
అని చెప్పి అనామిక లోపలికి వెళ్ళిపోయింది. శారద ఇంటి బయటకొచ్చి అరుగు మీద కూర్చుంటుంది. ఇక అప్పుడే కూరగాయల తోపుడు బండిని తీసుకుని వెళ్తున్న మాలతి కనిపిస్తుంది శారదకి.
మాలతి, ఏం కూరగాయలున్నాయే? ఏం లేవత్తయ్య, అన్నీ అయిపోయాయి. బావ కోసం చేపలు తీసుకొస్తాను, సరేనా? ఇక నా కొడుకు మీద ఆశ పెట్టుకోబాకే మాలతే. నా మేనకోళ్ళ అనామిక వచ్చేసింది. ఇంట్లో తన బావ కోసం వంట కూడా చేసేస్తుంది. ఇక నువ్వు మీ అయ్య తీసుకొస్తున్న సంబంధాల్లో ఏదో ఒక మంచి సంబంధం చూసుకొని పెళ్లి చేసేసుకో. తలరా తింతే అనుకోవాలి.
అని చెప్పగానే మాలతికి కొంచెం బాధేసింది. కన్నీళ్లు తుడుచుకొని ఇలా అంటుంది
అంతేలే అత్తయ్య, ఎవరికి ఎవరన్నది ఆ దేవుడు ఎప్పుడో రాసి పెట్టే ఉంటాడు. ఇక్కడ మనం ఎన్ని మాట్లాడుకుంటే ఏమిటి ప్రయోజనం? తొందరలోనే పెళ్లి పత్రిక పంపిస్తాను. నేను తప్పకుండా వత్తా మాలతి, దగ్గరుండి మరి నిన్న అత్తారింటికి పంపిత్తా. సరే అత్తయ్య, ఇక వెళ్తాను. ఇంటి దగ్గర అమ్మ నాన్న ఎదురు చూస్తూ ఉంటారు. సరే మాలతి, అమ్మని అడిగానని చెప్పు.
అని చెప్పగానే మాలతి కూరగాయల తోపుడు బండిని తీసుకుని అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే తండ్రి కొడుకులు ప్రసాదు రమేష్లు ఇంటికొచ్చారు. వాళ్ళని చూసి శారద లోపల వంట చేస్తున్న అనామిక దగ్గరికి వచ్చింది.
మేనకోళ్ళ పొలం నుంచి తండ్రి కొడుకులు వచ్చేశారు. నువ్వెళ్ళి పెరట్లో కూర్చో, నేను పిలుస్తాను కదా, అప్పుడురా. అప్పుడు అన్ని విషయాలు మాట్లాడేసుకుందాం. సరే అత్తయ్య,
అని చెప్పి అనామిక పెరట్లోకి వెళ్తుంది. ప్రసాదు రమేష్లు ఇంట్లో తినటానికి కూర్చుంటారు. శారదా, అన్నం పెట్టు, నేను బాబు వచ్చి కూర్చున్నాం
తీసుకొస్తున్నానండి.
అని చెప్పి శారద వంట గిన్నెలు తీసుకొచ్చి వాళ్ల ముందు పెడుతుంది. వాళ్లతో పాటు కూర్చుంటుంది. వాళ్లకు వడ్డిస్తుంది. అమ్మా, ఈరోజేంటి వంటలు గుమగుమలాడిపోతున్నాయి, నువ్వేనా చేసింది?
నేను కాదురా బాబు, నీ పెళ్ళాం చేసింది.
ఏంటి, అనామిక వచ్చిందా? ఎక్కడుంది? నన్ను చూసి దాక్కోవటం ఎందుకమ్మా, బయటికి రమ్మని చెప్పు. నేను ఎలాగూ తనకి కాబోయే భర్తనే కదా అని సంబరపడుతూ ఇంటి మొత్తం చూస్తూ ఉంటాడు రమేషు. కాని ఎక్కడా అనామిక కనిపించలేదు. పెరట్లో ఉన్న అనామిక మాత్రం రమేష్ మాటలు విని సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటమ్మా, వంటగది నుంచి బయటకు రానని చెప్తుందా ఏంటి? బాబు రమేషు, అనామిక ఏమీ రాలేదు, మీ అమ్మూరికే సరదాగా అందులే. అయినా రామ్మూర్తి పెళ్లి గురించి మాట్లాడడానికి రావటం లేదుగా, మనం వేరే సంబంధం చూసుకుందాంలే. ఏమంటావు బాబు? మీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా నాన్న? అనామికని సైడ్ చేయి, నువ్వు చెప్పిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని అంటుంటే పెరట్లో ఉన్న అనామికకి కోపం వచ్చింది. అనామిక వాళ్ళ దగ్గరికి కోపంగా వచ్చి రమేష్ వైపు కోపంగా చూస్తూ ఇలా అంటుంది
నన్ను కాదని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? చేసుకో, ఎలా చేసుకుంటావో నేను చూస్తాను.
అని అనామిక అంటూ ఉండగా శారదా, ప్రసాదు, రమేష్లు ముగ్గురు నవ్వుతూ ఉంటారు. ఓ క్షణం తర్వాత వాళ్ళు ఎందుకలా నవ్వారో అనామిక అర్థం చేసుకుని సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు రాత్రి బాగా వర్షం పడ్డం మొదలైంది. శారద వాళ్ళ ఇల్లు అక్కడక్కడా కురవటం మొదలుపెట్టింది. ఇంట్లో ఒకచోట అందరూ కూర్చున్నారు. అమ్మా, ఇలాంటి ఇంట్లో మాత్రం నా పెళ్ళొద్దమ్మా. పెళ్ళి కొత్త ఇల్లు కట్టుకునే వరకు వాయిదా వేద్దాం.
నేను కూడా అదే అనుకుంటున్నాను బాబూ.
నా ఆలోచన కూడా అదే శారద అని వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటుంటే అనామికకి దిగులు పట్టుకుంది. తనలో తాను ఇలా అనుకుంటుంది
వామ్మో, ఈ ఇంటి వల్ల నా పెళ్లి వాయిదా పడ్డం ఏం బాలేదు. ఏదో ఒక ఆలోచన చేయాలి. నాన్న చెప్పినట్టు ఆకులతో ఇల్లు కడతాను. ఆకుల ఇంటిని తయారు చేస్తాను. అప్పుడు పెళ్లి చేసుకుంటాను. పచ్చని ఆకుల ఇంట్లో నా పచ్చని కాపురాన్ని సాగిస్తాను
అని నిర్ణయం తీసుకుంటుంది అనామిక. ఇక మరుసటి రోజున కొద్దిగా వర్షం వెలుస్తుంది. ప్రసాదు, రమేష్లు పనులకు వెళ్తారు. ఇంటి దగ్గర శారద, అనామిక ఇద్దరే ఉంటారు.
అత్తయ్య, నేను చెప్పినట్టు చేస్తే వర్షం ఎంత పడినా మన ఇంట్లోకి మాత్రం నీళ్లు రాకుండా చేసుకోవచ్చు అత్తయ్య. ఎట్టా కోళ్ళ? ఆకులతో ఇల్లు కట్టాలత్తయ్యా. ఆకులతో ఇల్లు కడతావా? అవునత్తయ్య, మీరు నాకు సహాయం చేయించాలు. సర్లే కోళ్ళ, ఇప్పుడే నేను వెళ్ళి ఆకులు తీసుకొస్తాను.
అని చెప్పి అనామిక ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఒక గంప నిండా ఆకులు తీసుకొచ్చి ఇంటి ముందు పోస్తుంది. అలా రెండు మూడు గంపల నిండా ఆకుల్ని తీసుకొచ్చి ఇల్లు కట్టడానికి సరిపడా ఇంటి దగ్గర పోగేస్తుంది. అత్తగారు శారదా సహాయంతో అనామిక ఒక అందమైన ఆకుల ఇంటిని కడుతుంది. చీకటి పడుతూ ఉండగా ప్రసాదు, రమేష్లు తిరిగి ఇంటికి వస్తారు. అక్కడున్న ఆకుల ఇంటిని చూసి అనామిక తెలివితేటల్ని మెచ్చుకుంటారు. ఆ రోజు రాత్రి మళ్లీ వర్షం పడుతుంది. కానీ ఇంట్లో మాత్రం ఒక్క వర్షం చుక్క కూడా పడలేదు. అందరూ హాయిగా ఊపిరి పీల్చుకుంటారు.
అత్తయ్య, మావయ్య, ఇప్పుడు ఇల్లు కురవడం లేదు కదా, మరి మా పెళ్లికి ముహూర్తాలు పెట్టించండి
అని చెప్పగానే శారదా ప్రసాదులు ఎంతో సంతోషపడతారు. వారం రోజుల తర్వాత అనామిక రమేష్లకు ఉన్నంతలోనే ఘనంగా పెళ్లి జరిపించాలని నిర్ణయించుకొని రామ్మూర్తి దంపతుల్ని పట్నం నుంచి రమ్మని కబురు చేస్తారు. వాళ్ళు రాగానే అనామికాకి రమేష్కి ఘనంగా పెళ్లి జరిపిస్తారు. వాళ్ల పెళ్లి పచ్చని పందిట్లో జరుగుతుంటే ఇరు కుటుంబ పెద్దలు ఎంతో సంతోషిస్తారు. అనామిక కూడా తాను కోరుకున్న బావ రమేష్తో పెళ్లి కావటం, తన మేనత్త శారద ఇంటికే కోడలిగా అడుగు పెట్టడంతో చాలా సంతోషంగా ఉంటుంది. అదే ఆనందంతో తను కట్టిన ఆకుల ఇంట్లోకి తన పచ్చని సంసారాన్ని కొనసాగించటానికి కుడికాలు పెట్టి ముందుకు వెళ్తుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పొలం గట్టున గొడుగు పట్టుకుని ప్రసాద్ నిలబడి పనులు చేస్తున్న కూలీవాళ్లతో, ముచ్చట్లు పెట్టడం ముఖ్యం కాదు, పని ముఖ్యం. పని కావాలి, చేయండి చేయండి. ఈరోజు ఎలాగైనా ఈ పొలం అయిపోవాలి. రేపు మరొక పొలంలో పనిచేయాలి. మాట్లాడుకుంటూ ఈ పొలంలోనే ఉంటే ఎట్టా చెప్పండి, పనులు చేయండి అని అంటుంటే అతని కొడుకు రమేష్ కోడలు అనామికాని తీసుకొని తన దగ్గరికొచ్చాడు. ప్రసాద్ వాళ్ళిద్దరినీ చూశాడు. అనామిక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. బాబు రమేషు, కోడల్నేమన్నావు? ఎందుకట్ట కన్నీళ్లు పెట్టుకుంటుంది? అమ్మ కట్నం కోసం పెడుతున్న బాధను తలుచుకొని అనామిక ఏడుస్తుంది నాన్నా. మీ అమ్మకి ఎంత డబ్బున్నా సరిపోదు బాబు, ఇంకా ఇంకా కావాలి కావాలంటుంది తప్ప నాకొద్దు, నాకు సరిపడా డబ్బుంది అని మాత్రం అందు. లేని వాళ్ళకిద్దామన్న మనస్తత్వం లేనేలేదు మీ అమ్మకి, అంతా తనకే కావాలి
అందుకే మావయ్య ఆత్మహత్య చేసుకుని చచ్చిపోదామనుకుంటున్నాను
అని చెప్పగానే ప్రసాద్ ఆశ్చర్యపోయాడు. ఏంటి బాబు, కోడలు ఆత్మహత్య అంటుంది? మరింకేం చేయమంటావు నాన్న? ఆత్మహత్య చేసుకుని వరకట్నం గురించిన బాధని మర్చిపోతాను అంటుంది. వద్దమ్మా, ఆత్మహత్య అనేది మహాపాపం. ఏదైనా బతికుంటేనే కష్టాలను ఎదుర్కోవాలి, కన్నీళ్ళని దిగమింగాలి గాని ఆత్మహత్య చేసుకోవద్దు తల్లి.
మావయ్య, నన్ను ఇంతలా బ్రతిమలాడే బదులు అత్తయ్యకు ఒక మాట చెప్పొచ్చు కదా మావయ్య. శారదా, కోడలు తండ్రి పేదవాడు కదా, ఆయన ఇస్తానని చెప్పిన కట్నం డబ్బులు ఇచ్చేశాడు కదా, ఇంకా ఇంకా డబ్బులు కావాలని అడగడం అంత మంచిది కాదు. అధిక కట్నం కోసం ఇంకా కోడల్ని బాధ పెట్టడం అంత మంచిది కాదని మీరొక మాట చెప్పొచ్చు కదా మావయ్య.
చూడమ్మా కోళ్ళ, ఏ విషయమైనా మీ ముందు మాట్లాడాలని లేదు కదా కోళ్ళ. నేను శారద్తో ఎప్పుడు ఎట్టా మాట్లాడాలో నాకు బాగా తెలుసులే. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ మానేసి హరీష్ భవ్యల్ని, అమ్మలేని అనాథ పిల్లల్ని చెయ్యొద్దమ్మా.
ఏం చేయను మావయ్య, కట్నం డబ్బులంటూ అత్తయ్య పూటకొకలా నరకం చూపిస్తుంది. కోడలుగా వచ్చినప్పటి నుంచి మొదలైన నరకం ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా పోలేదు నాకు. ఇక మీదట కూడా ఆ నరకం పోతుందనే నమ్మకం లేదు. కాకపోతే నేను పోతేనే నా నరకం పోయేలా ఉంది మావయ్య.
అనామిక, అలా మాట్లాడకు. నేను నాన్న అమ్మతో మాట్లాడతాం. నువ్వెలాంటి బ్రతుకు చాలించే ఆలోచనలు మాత్రం చేయకు. అవునమ్మా, నేను ఈరోజు మీ అత్తయ్యతో మాట్లాడతానులే. ఇప్పుడు మాత్రం ఇంటికెళ్ళు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వేళ అయిందిగా
మావయ్య, ఆయన ఎంత నచ్చ చెప్పినా నా మనసు మాత్రం ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకోవడం లేదు. కాని పిల్లల కోసం తప్పదు, వెళ్తాను. నేనింటికి వెళ్ళేసరికి అత్తయ్య ఏ అవతారంలో ఉంటుందో ఏమో, నాకు ఎలాంటి నరకం చూపిస్తుందో ఏమో. ఇలా తలుచుకుంటూ ఉంటేనే భయంగా ఉంటుంది. కానీ పిల్లల కోసం భరిస్తాను. ఇక మీదట ఏం జరిగినా అంతా నా మంచికి అనుకుంటూ ఓర్చుకుంటాను
అని చెప్పి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ తన తండ్రి దగ్గరే నిలబడి అనామికని జాలిగా చూస్తూ ఉంటాడు. ఇంటి దగ్గర అత్తగారు శారద ముళ్లకర్ర పట్టుకుని గుమ్మం ముందు కోపంగా నిలబడి ఉంటుంది.
ఈ కర్రతో కొడితే రక్తం చిందుద్ది, ఒళ్ళంతా గాయాలవుతాయి. అప్పుడు ఆ గాయాల మీద కారం పెడితే కోడలకు అసలే నరకం ఏంటో కనిపించుద్ది. తన తండ్రి దగ్గరికి పరిగే ఎత్తుకుంటెళ్ళి అధిక కట్నం తీసుకొచ్చుద్ది
అని అనుకుంటూ ఉండగా అనామిక భయం భయంగా శారద ముందుకొచ్చింది.
నేను తీసుకురమ్మని తీసుకొచ్చావా కోళ్ళ? లేదత్తయ్య, మా నాన్న అడిగిన చోట ఇక డబ్బులు రాలేదంట. రాగానే మా నాన్నే పట్టుకుని వస్తానని చెప్పాడత్తయ్య
అని అనామిక అలా చెప్పిందో లేదో శారద అనామికాని తన చేతిలో ఉన్న ముళ్లకర్రతో గట్టిగా కొట్టింది. అంతే, ఆ కర్రకు ఉన్న ముళ్ళు అనామిక ఒంట్లోకి గుచ్చుకున్నాయి. ఒక్కసారిగా అనామిక గట్టిగా కేక పెట్టింది. నొప్పి పుడుతుంటే బాధగా కన్నీళ్లు పెట్టుకుంది.
ఇంకా గట్టిగా అరువు కోళ్ళ, ఊర్లో ఉన్న మీ నాన్నకి వినిపించేలాగరు. అప్పుడు డబ్బులు చూడు ఎట్టాగొత్తాయో
అని చెప్పి గట్టిగా ఆ కర్రను లాగుతుంది. అప్పుడు అనామిక ఒంట్లో నుంచి రక్తం బయటకొచ్చి శారద ముఖం మీద పడుతుంది. అయినా శారద శాంతించలేదు. మళ్లీ కర్రతో కొట్టాలని చూస్తుంది. ఆ మొదటి దెబ్బకే అనామిక కళ్ళు తిరిగి పడిపోతుంది.
ఇక నీ యాక్టింగ్ నాకు తెలుసులే కోళ్ళ, ఎలా పడినా నిన్ను మాత్రం వదిలిపెట్టేది లేదు. అధిక కట్నం కావాలి, ఇల్లు తీసుకునిరా
అని చెప్పి మళ్లీ కొడుతుంది. ఉలుకు పలుకు లేకుండా అనామిక అలా కింద పడిపోయి ఉంటుంది. శారద కోపంగా ఇంట్లోకి వెళ్తుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. హరీషు భవ్య ఇద్దరూ స్కూల్ నుంచి ఇంటికొస్తారు. ఇంటి బయట పడి ఉన్న అనామికాని చూసి కంగారు పడతారు.
మమ్మీ లే మమ్మీ. అయ్యో మమ్మీ, నీకు దెబ్బలన్నీ ఎలా తగిలాయి? లే మమ్మీ. అన్నయ్య ఇంట్లోకి వెళ్ళి నానమ్మని పిలుచుకురా అన్నయ్య.
వద్దు చెల్లి, నానమ్మే మనమ్మని ఇలా కొట్టి బయట పడేసింది. నువ్వు అమ్మను చూసుకుంటూ ఉండు చెల్లి, నేను పొలం దగ్గరికి వెళ్ళి నాన్నని తాతయ్యని తీసుకుని వస్తాను
అని చెప్పి హరీష్ అతివేగంగా పరిగెడుతూ పొలం దగ్గర ఉన్న ప్రసాదు రమేష్ల దగ్గరికి వచ్చాడు. ఆయాసపడుతూ స్కూల్ బట్టల్లో హరీషు తమ దగ్గరికి అలా రావటం చూసిన తండ్రి కొడుకులకి అనామికాకి ఇంటి దగ్గర ఏదో జరిగిందనే విషయం అర్థమైంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా హరీష్తో కలిసి ఇంటికి పరుగున వచ్చారు. ఇంటి ముందు అనామిక పడి ఉండటం, భవ్య ఏడుస్తూ ఉండటం చూసి జాలి కలిగింది వాళ్ళిద్దరికీ. బాబు రమేష్, ముందుగా కోడల్ని ఇంట్లోకి తీసుకెళ్లి పడుకోబెట్టు. అలాగే నాన్న అని చెప్పి రమేష్ అనామికాని ఎత్తుకొని బెడ్రూంలోకి వచ్చి బెడ్ మీద పడుకోబెడతాడు. సపర్యలు చేసి తల మీద బట్ట వేస్తాడు. ప్రసాద్ వెంటనే డాక్టర్ని తీసుకొస్తాడు. డాక్టర్ చెక్ చేసి మందులిచ్చి వెళ్ళిపోతాడు. ఇక ఓ రాత్రివేళ అందరూ పడుకున్న తర్వాత అనామిక నిద్రలేచి చివరిసారిగా తన పిల్లల్ని చూసుకుంటుంది.
నన్ను మన్నించండి పిల్లలు
అని చెప్పి ఇంట్లో నుంచి ఆ పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళిపోతుంది. భయం భయంగా దిక్కులు చూస్తూ ముందుకు వెళ్తూ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అడవిలో ఒక మాయా తలుపు ప్రత్యక్షమవుతుంది. బంగారు వెలుగొస్తుంది ఆ మాయా తలుపు నుంచి. ఆ వెలుగులో కనబడుతున్న ఆ మాయా తలుపుని అనామిక చూస్తుంది. భయం భయంగా అనామిక ఆ మాయా తలుపు లోపలికి వెళ్తుంది. అంతే, తన గాయాలు మొత్తం మానిపోతాయి. మామూలు అనామిక అవుతుంది. అనామిక అలా తన గాయాలు మానిపోగానే సంతోషపడుతూ అక్కడున్న అందమైన పూల తోటలు, పళ్ల తోటలు చూస్తూ వాటితో ఆడుకుంటున్న పులులు అక్కడుండటం గమనిస్తుంది. వాటిని చూసి అనామిక భయపడుతూ ఉండగా ఒక బంగారు రంగులో మెరుస్తున్న చిలుక వచ్చి ఒక చెట్టు మీద వాలుతుంది.
భయపడకు అనామిక, ఆ పులులు నిన్నేమీ చేయవు. అవి ప్రేమగా ఆడుకుంటున్నాయి, తల్లి పిల్లలు కదా
అని చెప్పగానే అనామికకి వెంటనే తన పిల్లలు గుర్తుకొచ్చారు. కన్నీళ్లు పెట్టుకుంటుంది.
అనామిక, నీ రాకకి కారణం, నీ కన్నీళ్ళకి కారణం నాకు అర్థమైంది. నీ వరకట్న సమస్యని నేను తీరుస్తాను
అని చెప్పగానే అనామిక ఎంతో సంతోషపడుతుంది.
నువ్వు మాయా తలుపు దాటి మా మాయాలోకంలోకి వచ్చావు. మాకు అన్నీ తెలిసిపోతాయి. నేను చెప్పినట్టు చెయ్యి అనామిక, నీ జీవితం బాగుంటుంది, నీ కాపురం చక్కబడుతుంది, పిల్లలతో సంతోషంగా ఉండొచ్చు.
సరే చిలుక, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను
అని చెప్పగానే అనామిక దగ్గర బంగారు నాణేలు ఉన్న పెట్టె ప్రత్యక్షమవుతుంది.
అనామిక, ఈ పెట్టెను తీసుకెళ్లి మీ అత్తయ్యకి ఇవ్వు. ఎక్కడవని అడిగితే విషయం చెప్పు. తన అత్యాస తనకి తగిన గుణపాఠం చెబుతుంది. సరే చిలుక
అని అనామిక ఒప్పుకోగానే పెట్టె అనామిక నెత్తిమీద ఉంటుంది. ఆ పెట్టెని తీసుకొని అనామిక ఆ మాయా తలుపులో నుంచి బయటకొచ్చి అలా నడుచుకుంటూ ఇంటికొస్తుంది. పెట్టెని తన గదిలో పెట్టుకుని పడుకుంటుంది. మరుసటి రోజున ఇంట్లో ఎవరూ లేని సమయంలో అత్తగారు శారదకి విషయం చెప్పి బంగారు నాణేలు ఉన్న పెట్టెని చూపిస్తుంది. శారద ఆశ్చర్యంగా ఆనందంగా వాటి వైపు చూస్తుంది. అనామిక జరిగింది మొత్తం వివరిస్తుంది. శారద వెంటనే ముళ్ళకర్రని తీసుకొచ్చి అనామికకి ఇస్తుంది.
దీంతో నన్ను గొట్టవే కోళ్ళ. వద్దత్తయ్య, నిన్నలా కొట్టలేను. చెప్పింది చెయ్యి. నిన్ను నేనెట్టగొట్టానో నువ్వు కూడా నన్ను అట్టగొట్టు
అని చెప్పగానే వెంటనే అనామికకి మాయాచిలుక చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. గట్టిగా ఆ ముళ్ళకర్రతో శారదని కొడుతుంది. శారద బాధపడుతూ
ఎంత బాధని కోళ్ళు ఓర్చుకోలేక పడిపోయింది. అది నటనని నేనింకా దారుణంగా కొట్టేశాను
అని వెళ్ళి పడుకుంటుంది. ఆ రోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత అడవిలోకి వెళ్తుంది శారద. అనామికాకి కనిపించినట్టుగానే మెరుస్తున్న మాయా తలుపు శారదకి కనిపిస్తుంది. శారద సంతోషపడుతూ ఆ తలుపులో నుంచి లోపలికి వెళ్తుంది. తన దెబ్బలు మరింత ఎక్కువగా మండుతూ ఉంటాయి. లోపల ఒక పాము బుసలు కొడుతూ కాటు వెయ్యాలని చూస్తూ ఉంటుంది. పెద్ద పులి గట్టిగా అరుస్తూ ఉంటుంది. శారద ఇవన్నీ చూసి భయపడిపోతూ ఉంటుంది.
ఇదేంటి, కోడలేమో నాకు ఒకటి చెప్పింది, ఇక్కడే ఇంకోటి జరుగుతుంది. వామ్మో, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఇక్కడ బంగారు చిలక లేనట్టుగా ఉంది
అని అనుకుంటూ ఉండగా బంగారు చిలుక అక్కడికొస్తుంది. ఆ చిలుకను చూసి శారద సంతోషపడుతుంది. మూసి ఉన్న పెట్టె అక్కడ ప్రత్యక్షమవుతుంది.
శారదా, నువ్వు మంచిదానివైతే ఈ పెట్టెలో బంగారం ఉంటుంది. అదే చెడ్డదానివైతే విషనాగు ఉంటుంది. ఇంటికి వెళ్ళాక చూసుకో, బంగారం నీకు భవిష్యత్తునిస్తుంది. ఎవరిని బాధ పెట్టినా విషనాగు నీ అందు చూస్తుంది.
అని చెప్పి మాయా చిలుక మాయమైపోతుంది. తను మంచిదానినని మురిసిపోతూ ఆ పెట్టెని తీసుకుని ఇంటికి వెళ్తుంది శారద. ఇక సంతోషం పట్టలేక పెట్టెని తెరుస్తుంది. ఆ పెట్టెలో విషనాగు ఉంటుంది. అది చూసి ఆ రోజు నుంచి శారద అనామికాని ఏమీ అనకుండా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఆ విషనాగు ఎవ్వరికీ కనిపించకుండా శారదకి మాత్రమే కనబడుతూ ఉంటుంది. శారద అలా క్షణక్షణం భయపడుతూ కోడలు అనామికాని ప్రేమగా చూసుకుంటూ తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.